Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. యూ ఆర్ మై డెస్టినీలో థర్టీ సెవెంత్ పార్ట్. అద్వి వచ్చేసరికి రణ్వీర్ ఎక్కడా కనబడకపోతే ఇంట్లో అంతా వెతికిన అద్వికి బయటకు వచ్చేసరికి కూతురితో పాటు ఇందాక వచ్చిన అమ్మాయిలతో నవ్వుతూ సెల్ఫీ దిగుతూ కనిపించాడు రానా. అసలే రణ్వీర్ మీద బుసలు కక్కుతూ బయటకు వచ్చిన అద్వికకి రానా అలా అమ్మాయిలతో నవ్వుతూ సెల్ఫీలు తీసుకుంటూ కనబడేసరికి ఇంకా ఆ కోపం నశాలానికి ఎక్కేసింది. ఈయన గారికి పిల్ల కనబడితే చాలు సొల్లు వేయడమే, ఎలా పల్లికిరిస్తున్నాడో చూడు, చెప్తారా నీ పని అనుకుంటూ అదే కోపంలో ముందుకు వచ్చి ఏం చేస్తుందో తెలియకుండా వెంటనే వాళ్ళ చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని కిందకు గట్టిగా విసిరి కొట్టింది అద్విక. దెబ్బకు స్మార్ట్ ఫోన్ కాస్త క్రాక్ ఫోన్ అయ్యింది. దాంతో ఆ ఫోన్ ఫోన్ ఓనర్ అయిన ఆ పాప ఏడుపు రాగంతో అక్క ఏంటిది, అమ్మో నా ఫోను అని ఏడవడం స్టార్ట్ చేసింది. సడన్ గా ఊహించని ఆ పరిణామానికి రణ్వీర్ షాక్ లో ఉంటే క్యూటీ మమ్మీ కోపాన్ని చూసి బెదిరి తండ్రి చంక ఎక్కేసింది భయంతో. ఇంకా కోపం తగ్గని అద్విక, ఇప్పుడు గనుక మీరు ఇక్కడ నుంచి వెళ్ళలేదనుకో ఈ ఫోన్ పగిలినట్టుగానే మీ చెంపలు కూడా పగిలిపోతాయి, ముందు వెళ్ళండి ఇక్కడ నుంచి అని గట్టిగా అరిచేసింది ఆ అమ్మాయిలతో. మిగిలిన ముగ్గురు ఫోన్లను అరచేతుల్లో భద్రంగా దాచుకొని అక్కడి నుంచి కళ్ళు మూసి తెరిచేలోగా మాయమైపోయారు. ఫోన్ పగలగొట్టుకున్న పాప మాత్రం ఏడుస్తూ, అక్క ఇప్పుడు డాడీకి ఏం చెప్పాలి, నా ఫోన్ పగలగొట్టేసావుగా నువ్వు అని ఏడుపు మొహం పెట్టుకొని అంటుంటే ఆ అమ్మాయి అలా ఏడవగానే రణ్వీర్కి అద్విపై చాలా కోపం వచ్చేసింది. Advi, what is this, are you gone mad? అసలు నువ్వేం చేసావో నీకు తెలుసా? అనవసరంగా అమ్మాయి ఫోన్ ఎందుకు పగలగొట్టావు? కాలేజ్కి వెళ్లే అమ్మాయి జాగ్రత్తగా ఉంటుందని వాళ్ళ నాన్న ఫోన్ కొనిచ్చే ఉంటాడు. నువ్వు ఇలా పగలగొడితే రేపు వాళ్ళ డాడీకి తను ఏ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది అసలు అంటూ అద్వి మీద గట్టిగా అరిచి ఫాస్ట్ గా తన రూమ్ కి వెళ్ళిపోయాడు రానా క్యూటీతో కలిసి. రానా అలా తిట్టి వెళ్ళిపోయిన తర్వాత గాని తనకు ఆమె ఏం చేసిందో అర్థం కాలేదు. తను చేసిన తప్పేంటి అని అర్థం కాగానే, ఛా నేనేంటి ఇంత చైల్డిష్ గా బిహేవ్ చేశాను, నేను ఎందుకు ఇలా చేశాను, నా కోపం అంతా రణ్వీర్ పైన అయితే ఆ అమ్మాయి ఫోన్ ఎందుకు పగలగొట్టాను నేను అసలు, పాపం కదా అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో లోపల నుండి వచ్చిన రానా, సారీ సిస్టర్, నేను ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు, నీ ఫోన్ పగలగొట్టినందుకు కాంపన్సేషన్ గా అని అద్వి చేతిని పట్టుకుని ఆమె చేతిలో డబ్బు పెట్టి ఆ అమ్మాయికి ఇప్పించాడు. జరుగుతున్న దాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది అద్విక. తను చేసిన తప్పుకు చాలా గిల్టీగా అనిపించింది. It's okay sir, నేను దీన్ని బాగు చేయించుకుంటాను, కానీ డాడీకి ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్నాను అంది ఆ అమ్మాయి.
అప్పుడు అద్వి కల్పించుకొని, సారీరా, నా వల్లే ఇలా జరిగింది, అంకుల్కి నేను సర్ది చెప్తానులే అని నచ్చ చెప్తుంటే రణ్వీర్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రణ్వీర్ అలా వెళ్ళగానే అద్వి ఆ అమ్మాయితో, నువ్వు ఇది ఇక బాగు చేయించుకోవాల్సిన పని లేదు, నీ ఫేవరెట్ హీరో గుర్తుగా కొత్త ఫోన్ తీసుకో అంది అద్విక. అమ్మో అక్క, ఇంత డబ్బుతో కొత్త ఫోన్ తీసుకుంటే డాడీ తిడతాడు అని చెప్తే, మరేం పర్లేదు లేరా, మా బావ కొనిచ్చారు అని చెప్పు అంది నవ్వుతూ అద్విక. ఆ అమ్మాయి కూడా నవ్వుతూ, బావ అక్కకు కొంటే బాగుంటుంది కానీ మరదల కోసం ఇంత కాస్ట్లీ గిఫ్ట్ అంటే నీకు పోటీ ఇస్తానేమో చూసుకో అక్క అంది ఆ అమ్మాయి ఆట పట్టిస్తూ. అలా ఇద్దరు కాసేపు మాట్లాడాక చివరికి తను డబ్బు తీసుకోకుండానే వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. తను వెళ్ళిపోయాక అద్వి ఇంట్లోకి వస్తుంటే సుజాత క్యూటీకి తినిపిస్తే, అద్వి అల్లుడు గారిని కూడా భోజనానికి తీసుకుని రావే, పొద్దున్నుంచి మీరిద్దరూ ఉపవాసంలోనే ఉన్నారు కదా అని అనడంతో అద్వి రణ్వీర్ని పిలవడానికి రూమ్లోకి వెళ్ళింది. అప్పటికే చాలా కోపంగా ఉన్నాడు రానా. అద్వి లోపలికి వచ్చి తన చేతిలోని డబ్బులు టేబుల్ మీద పెట్టేస్తూ అది చూసిన రానాకి ఇంకా కోపం వచ్చేసింది. అద్వి అదేం పట్టించుకోకుండా భోజనానికి రండి అని పిలిస్తే రణ్వీర్ అసలు తన మొహం కూడా చూడకుండా తలను పక్కకు తిప్పుకున్నాడు. మీకే చెప్పేది, భోజనానికి వస్తున్నారా లేదా అని అంది అద్విక. కానీ రణ్వీర్ ఏం మాట్లాడలేదు. ఏంటి ఈ సైలెన్స్? అసలు చేసిందంతా మీరు చేసి నేనేదో కావాలని చేసినట్టు ఆ చూపేంటి అంది అద్విక. అయినా మాట్లాడలేదు రానా. ఇక అద్వి కోపంగా రణ్వీర్ ముందుకు వచ్చి, అసలు ఇప్పుడు నువ్వెందుకు ఇంత కోపంగా ఉన్నావు అని అంది. నీకు తెలీదా అన్నాడు రానా గంభీరంగా. మరి నువ్వు చేసిన పనికే కదా కోపంలో నేను ఫోన్ పగలగొట్టింది, ఇందులో నా తప్పేముంది అని అడిగింది అద్విక. తప్పేముందా? నీకు కోపం ఉంటే నా మీద చూపించు అద్వి, కానీ ఇలా వేరే వాళ్ళ వస్తువులు పాడు చేసే రైట్ నీకేముంది? నీకు తెలుసు నా ఫ్యాన్స్ కి నేను ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో. అయినా అక్కడ నేను చేసిన అంత పెద్ద తప్పేం కనబడింది నీకు? ఫ్యాన్ తో సెల్ఫీ దిగడం కూడా తప్పేనా అని అడిగ అడిగాడు రానా. మామూలుగా సెల్ఫీ దిగితే తప్పులేదు, కానీ అలా నవ్వుతూ రాసుకొని పూసుకొని దిగితేనే తప్పు అంది అద్వి. హే, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఎలా కనిపిస్తున్నా నీకు నేను? తను ఒక స్టూడెంట్, చిన్న పిల్ల, పైగా నా అభిమాని. అలాంటి అమ్మాయితో చిచి. అయినా మేమేమి రూమ్ లో ఒంటరిగా లేం కదా, అన్నిటికీ మించి నాతో నా కూతురు ఉంది, అయినా కూడా అనుమానమా? అయినా నేను ఎవరితో ఎలా ఉండాలో అలానే ఉంటాను, మరీ అంత చీప్ క్యారెక్టర్ కాదు నాది అంటూ కోపంగా బెడ్ దిగి కిటికీ దగ్గరికి వెళ్లి నిలబడ్డాడు రానా. అద్వికి రణ్వీర్ చెప్పిందంతా నిజమే అనిపించింది. అతన్ని చాలా దగ్గర నుండి చూసింది తనే కదా మరి. బయట ఎవరి దగ్గరైనా చాలా డిగ్నిటీ మెయింటైన్ చేస్తాడు రానా. ఒక సంవత్సరం పాటు అతనికి అసిస్టెంట్ గా, కాస్ట్యూమ్ డిజైనర్ గా అతని వెంటే ఉంది అద్విక. తనతో ఎవరు ఎలా ఉంటారో రణ్వీర్ కూడా వాళ్ళతో అలానే ఉంటాడు. రణ్వీర్ లో ఉన్నన్ని రోజులు ఎప్పుడూ తనతో కూడా వల్గర్ గా బిహేవ్ చేయలేదు అతను. ఎంత డ్రింక్ చేసినా కూడా చాలా కంట్రోల్ గానే ఉండేవాడు.
తన ముందే ఎంతో మంది అమ్మాయిలు హాట్ గా అందం అంగాంగ ప్రదర్శన చేసినా కూడా తనను మాత్రం ఎప్పుడూ ఆ చెడు దృష్టితో చూడలేదు. మొదట్లో అతనంటే కోపం ఉన్నా కూడా తర్వాత ఆమె పట్ల అతని కేరింగ్, ఆమెకు అతనిచ్చే విలువ తనకు అతని పైన నమ్మకాన్ని పెంచాయి. ఆ నమ్మకమే అభిమానం అంతా ఒక్క రాత్రితో తుడిచిపెట్టుకుపోయింది. నమ్మకం స్థానంలో ద్వేషం చేరితే అభిమానం స్థానంలో అసహ్యం మొదలయ్యాయి అద్వికాకి. తాను చేసిన తప్పు తెలుసుకున్న అద్విక రానా దగ్గరికి వెళ్ళి, సారీ రానా, నేను అలా చేసుండకూడదు, ఇంకెప్పుడు నీ ఫ్యాన్స్ విషయంలో అలా తప్పు చెయ్యను అంది నిజాయితీగా. నువ్వు సారీ చెప్పినంత మాత్రాన ఆ అమ్మాయి మొబైల్ తిరిగి వస్తుందా అద్విక? రేపు వెళ్ళి నేనే కొత్త మొబైల్ ఇంటికి తీసుకెళ్లి ఇచ్చొస్తా అనగానే, నువ్వు ఇవ్వగానే తను తీసుకుంటుందా? నీలాగే తనకు మాత్రం అభిమానం అడ్డురాదా? నా తిప్పలేవో నేను పడతా, అనవస అవసరమైతే సారీ అయినా చెప్తా అంది అద్విక. ఇలా కోపంలో తప్పు చేయడం ఎందుకు, సారీ చెప్పడం ఎందుకు? ఓయ్ ఏంటి ఏదో ఒకసారి అలా జరిగినందుకు చాలా ఓవర్ చేస్తున్నావు? అయినా ఇదంతా నీ వల్లే కదా జరిగింది, అసలు నువ్వే నాకు సారీ చెప్పాలి. అలాంటిది ఏదో పోనీలే పాపమని జాలిపడి సారీ చెప్తే నోరు మూసుకుని నా సారీ యాక్సెప్ట్ చేయాల్సింది పోయి ఓవర్ చేస్తున్నావేంటి? పోనీలే పాపమని సారీ చెప్పావా? నీ బోడి సారీ నాకేం అక్కర్లేదు. కానీ అయినా ఏంటి నా వల్ల జరిగిందంటున్నావు? నేనేం చేశాను అన్నాడు రానా. ఏం చేశావా? నువ్వు అసలు వాళ్ళు రాగానే వాళ్ళతో అంత క్లోజ్ గా ఎందుకు మాట్లాడావు? నీకు నేను పెట్టిన కండిషన్స్ ఏంటి అంది అద్విక. అద్వి అలా అడగగానే గతుక్కుమన్నాడు రానా. ఇప్పుడు వెంటనే టాపిక్ చేంజ్ చేయకపోతే ఈ రాక్షస చేతుల్లోంచి తప్పించుకోలేం అనుకొని, సర్లే పద లంచ్ చేద్దాం అన్నాడు రానా. అదేంటి ఇప్పటి వరకు నేను అన్నిసార్లు అడిగినా సౌండ్ లేదు, కండిషన్స్ గురించి మాట్లాడగానే ఆకలి పుట్టుకొచ్చిందా తమరికి అని ఐబ్రో రేస్ చేసింది అద్విక. హే అదేం లేదు, ఇందాకటి నుంచి నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు కదా, నీకు ఆకలేస్తుందేమోనని అలా అన్నాను. ఇన్ఫాక్ట్ నాకు ఇప్పటికీ నీ మీద కోపంగానే ఉంది. ఏదోలే పోనీ పాపం నా వైఫే కదా, తెలియక కోపంలో మిస్టేక్ మిస్టేక్ చేసింది అని నీ సారీ యాక్సెప్ట్ చేస్తున్నా అని వీర లెవెల్లో డైలాగ్స్ చెప్పి వినబడని క్యూటీ పిలుపుకి హా వచ్చేస్తున్నా ఏంజిల్ అంటూ బయటకు వెళ్ళాడు. పిచ్చిది నమ్మేసింది, నిజంగానే కూతురు పిలిచిందేమోనని. అమ్మయ్యా తప్పించుకున్నా, లేదంటే మళ్ళీ కండిషన్స్ తొక్క తోలు అంటూ అరగంట క్లాస్ పీకుతుంది. అస్సలే రాత్రి మనకు అస్సలైన ఘట్టం ఉంది, ఇప్పుడు దానికి బలైతే మూడు మొత్తం బర్బాద్ చేస్తది అని తనలో తానే మురిసిపోతూ అప్పుడే అమ్మమ్మతో తినిపించుకుని దిష్టి తీయించుకుంటున్న కూతురు దగ్గరికి వెళ్ళాడు రానా. పూజకి వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోగా కౌసల్య రఘురాం వాళ్ళు మాత్రమే ఉన్నారు. కౌసల్య కూడా వెళ్తానంటే రాత్రికి కార్యానికి ముహూర్తం పెట్టించాం కదా వదిన గారు, మీరు కూడా ఇవాళ ఇక్కడే ఉండండి అని సుజాత చెప్పడంతో రఘురాంని మాత్రం పంపించి కౌసల్య అక్కడే ఉండిపోయింది. అద్వి బయటకు వచ్చేసరికి కూతురికి ఫోన్లో గేమ్స్ పెట్టి ఆడిస్తున్నాడు రానా. అద్వి ఇంకా ఎంతసేపే, భోజనానికి రండి, త్వరగా భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకో అన్నారు సుజాత. ఆ వస్తున్నామా.
అంటూ రణ్వీర్ని కూడా పిలిచి ఇద్దరు తింటూ ఉండగా, అమ్మా ఇప్పుడెందుకు రెస్ట్ తీసుకోమంటున్నావు? అయినా మధ్యాహ్నం టైంలో పడుకుంటే నీకు నచ్చదు కదా, ఎప్పుడు తిడుతూనే ఉంటావు, ఇవాళేంటి పని కట్టుకుని పడుకోమంటున్నావు అంది అద్విక. అద్వి క్వశ్చన్ కి పెద్దవాళ్ళిద్దరూ ఏం సమాధానంలో చెప్పాలో తెలియక నవ్వుకుంటూ పక్కకి వెళ్ళిపోయారు సుజాత వాళ్ళు. అడిగిన దానికి ఆన్సర్ చెప్పమంటే అలా నవ్వుతావేంటమ్మా అని అరిచింది అద్విక. నీకు ఆన్సర్ నేను చెప్తాగా డార్లింగ్ అంటూ దగ్గరగా జరిగి మెల్లిగా అన్నాడు రానా. డార్లింగ్ అన్న పదానికి కళ్ళు రెండు పెద్దవి చేసి కోపంగా డార్లింగ్ గీలింగ్ అంటూ పిచ్చి పిచ్చిగా వాగావనుకో డొక్కలో గుద్దుతా అంది అద్విక వేలు చూపిస్తూ. రానా ఆ వేలుని కసుక్కున కొరికేయగానే అంటూ అబ్బా అని వేలుని వెనక్కి తీసుకుని చూసుకుంటే తెల్లని చేతి వేలిపై రణ్వీర్ పంటి ముద్రలు ఎర్రగా తేలి మంట పుట్టిస్తున్నాయి. నువ్వు మనిషివా వ్యాంపైర్వా? నా వేలుని అలా కొరికేశావేంటి అనంది అద్విక. నాకు ఇంకోసారి వేలు చూపించి మాట్లాడితే ఈసారి అసలు ఆ వేలే లేకుండా నిజంగానే వ్యాంపైర్ అవుతా అన్నాడు రానా. మరి నువ్వు నన్ను డార్లింగ్ అని ఎందుకన్నావు అడిగింది అద్విక. నువ్వు క్వశ్చన్ అడిగావు, నేను నువ్వు వేసిన క్వశ్చన్ కి పాపం ఆంటీ సమాధానం ఏం చెప్పాలో తెలియక సిగ్గుపడి వెళ్ళిపోయింది, అందుకే ఆన్సర్ నేను చెప్తాను అన్నాను. అయినా నన్ను పక్కన పెట్టుకుని నీ క్వశ్చన్ కి వాళ్ళని ఆన్సర్ని చెప్పమంటే ఎలా అడుగుతావే? నేనుందే నీకు ఆ విషయం గురించి పూర్తిగా చెప్పడానికి డార్లింగ్ అన్నాడు మళ్ళీ రానా. అదిగో మళ్ళీ డార్లింగ్ అంటున్నావు. ఈసారి వేలు చూపించబోయి అంతకు ముందు జరిగింది గుర్తు తెచ్చుకొని ఆ వేలుని అలాగే మూసిపెట్టి ఇంకోసారి డార్లింగ్ అన్నావు మూతి పచ్చడి చేస్తా అంది అద్విక. ఓకే ష్యూర్ డార్లింగ్, అలాగే కానిద్దాం, కానీ ఆ పచ్చడేదో నీ పెదాల మధ్య బంధించి చేసావనుకో పచ్చడి టేస్ట్ ఇంకా అద్రిపోద్ది డార్లింగ్. అసలే స్వీట్ పచ్చడి సూపర్ ఉంది. ఏంటో ఈ మధ్య ఆ కొత్త హనీ టేస్ట్ చూసినప్పటి నుండి ఎప్పుడెప్పుడు మళ్ళీ టేస్ట్ చెయ్యాలా అని నా మనసు ఒక్కటే ఉరకలేస్తుందనుకో అంటూ ఆర్వి పెద అద్వి పెదాలని చూస్తూ చెప్పాడు రానా. అద్వికి రణ్వీర్ మాటలకు పిచ్చి కోపం వస్తుంటే తినడం వదిలేసి లేద్దామని చూసింది. వాళ్ళకి కాస్త దూరంలో కౌసల్య గారితో మాట్లాడుతున్న సుజాత, అదేంటి అద్వి, పూజ తర్వాత అలా అన్నాన్ని మధ్యలో వదిలేసి లేవకూడదు, కూర్చొని పూర్తి చెయ్యి అని తిట్టగానే మళ్ళీ కూర్చుంది ఏడుపు మొహంతో. అంటే వీళ్ళ మాటలేం వాళ్ళకి వినబడట్లేదులేండి, పైగా వీళ్ళు మెల్లిగా టాకుతున్నారు. ఏంటి డార్లింగ్ అలా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతున్నావు? You know what, అలా ఏది మధ్యలో వదిలేసి వెళ్ళిపోకూడదు డార్లింగ్ అన్నాడు రానా. ఆ అంటూ అరుస్తూ, నువ్వు ముందు ఆ డార్లింగ్ అనే పిలుపు ఆపకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అంది కోపంగా అద్విక. అదేంటి డార్లింగ్, క్వశ్చన్ అడుగుతావు ఆన్సర్ చెప్పనియ్యవు, నన్ను ఇలా అయితే హర్ట్ అవుతా నేను అన్నాడు రానా గారంగా. రణ్వీర్ మాటలకు అద్వికి పిచ్చి కోపం పీక్స్ లోకి వెళ్లి ఫ్రస్ట్రేషన్ అంతా లోపలే అణుచుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకుని ఊపి బారగా వదులుతూ అంటూ మెల్లిగా కళ్ళు తెరిచి, ఓకే ఆన్సర్ చెప్పి నన్ను వదిలేస్తావుగా అంది అద్విక. ఇంకోసారి డార్లింగ్ డార్లింగ్ అని పిలవకుండా ఉంటావు కదా అంది. ఓ ఓ నేను అలా ఎలా వదిలేస్తాను డార్లింగ్, నేనేమైనా చెప్పానా ఆన్సర్ చెప్పి నిన్ను వదిలేస్తాను అని? ఇక డార్లింగ్ అంటావా, నిన్ను ఎప్పటికీ నేను ఇలాగే పిలుస్తూ ఉంటా, ఎందుకంటే నువ్వు my cute sweet darling కాబట్టి. కాకపోతే ఈవినింగ్ వరకు నిన్ను డిస్టర్బ్ చెయ్యను డార్లింగ్ అన్నాడు వరాలు ఇచ్చే దేవుడ్లా రానా. అబ్బా అంటూ తల పట్టుకొని ఈవినింగ్ వరకు అయినా డిస్టర్బ్ చేయను అన్నాడుగా, అది చాలు అనుకుని సరేలే ఏదో ఒకటి ఏడువు అంది. రానా నవ్వుతూ అది అది అంటూ ప్లేట్లో ముగ్గులు వేస్తూ సిగ్గుపడుతుంటే రణ్వీర్ యాక్షన్ చూసిన అద్వి మనసులో పోరీడేశాలు అన్నట్టు లుక్ ఇచ్చింది. ఏంటా లుక్ అన్నాడు రానా. అంటే నువ్వేదో కొత్తగా ట్రై చేస్తున్నావు కదా, ఇప్పటి వరకు బానే ఉన్నాడు, సడన్ గా ఏమైందా అని చూస్తున్నా అంది అద్విక. సిగ్గుపడుతున్నా డార్లింగ్ అన్నాడు రానా. నీకు లేనిదే అది కదా వెటకారంగా అంది అద్వి. రణ్వీర్ నవ్వుతూ అంటే ఏంటి డార్లింగ్ నాకు సిగ్గే లేదంటావా, అసలు మ్యాటర్ ఏంటో చెప్పరా బాబు అని దండం పెట్టింది అద్వి. చెప్తున్నా చెప్తున్నా అని, అంటే ఇందాక మనం రూమ్ లో మధ్యలో ఆపేశాం కదా, ఆ పనిని పూర్తి చేయడానికి ముహూర్తం పెట్టారన్నమాట నైట్ కి, అది మ్యాటర్ డార్లింగ్ అని కన్ను కొట్టాడు రానా. అంటే అని అర్థం కానట్టు ఫేస్ పెడితే అప్పటికే తన భోజనం కూడా పూర్తవడంతో ఓసారి వాళ్ళ అత్త అమ్మ క్యూటీ ఎక్కడున్నారో చూసుకొని వాళ్ళ ముచ్చట్లలో వాళ్ళు బిజీగా ఉండేసరికి అద్వి చెంపపై ముద్దు పెట్టి ఇవాళ మనకు ఫస్ట్ నైట్ డార్లింగ్ అని కన్ను కొట్టి హ్యాండ్ వాష్ కోసం వెళ్లిపోయాడు రానా. రానా చెప్పిన మాటలకి అతని ముద్దు పెట్టాడు అనేది కూడా పట్టనట్టు గుడ్లు తేలేసింది అద్విక. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి you are my destiny only on Siri Vennela kathala prapancham. Story నచ్చిందా? అయితే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన మరికొంతమందికి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్ పట్ల అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏంటో అండి వ్యూస్ చాలా తక్కువగా అయిపోతున్నాయి, నాకు అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు, కొంచెం వ్యూస్ పెంచేలా చూడండి.